Pahalgam లో అటాక్ జరిగింది.
అవునా?
మోడీ గారు చాలా తీవ్రమైన పరిణామాలు ఉంటాయి పాకిస్తాన్కి అని చెప్పేసి వార్నింగ్లు ఇస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ యుద్ధం వస్తే ఇండియా పాకిస్తాన్కి నష్టం రెండు పక్కల ఉంటుంది కదా, భారతదేశానికి కూడా నష్టమే కదా.
నష్టము మన భారతదేశానికి ఉండదు.
ఉమ్,
ఎందుకంటే మన భారతదేశంలోనే 150 కోట్ల మంది పైనే ఉన్నారు.
ఉమ్,
ఆ పక్క కాశ్మీర్ వాళ్ళు ఓన్లీ 20,000 కోట్ల మందే ఉన్నారు.
ఉమ్,
నష్టం అంటే ఎక్కువ నష్టం ఎవరికి వస్తుందంటే వాళ్ళకే వస్తుంది.
ఉమ్,
కానీ ఆ నా కొడుకులు చాలా దారుణంగా మన వాళ్ళని చంపారు, షూట్ చేసి చంపారు, 28 మందిని చంపారు. ఇప్పుడు మన ప్రభుత్వం కానీ 10 లక్షలు ఇస్తుంది అని అంటున్నారు. ఇప్పుడు చనిపోతే మనిషి చనిపోతే మళ్ళీ తీసుకొని రాగలమా?
ఉమ్,
తీసుకొని రాలేముగా. వాళ్ళ ఫ్యామిలీ ఏం కావాలి? లంజావుడికి ఏమైనా తెలివి ఉందా, అరువు ఉందా?
ఉమ్,
మన మోడీ గారు ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. వాళ్ళని వదలకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళని వదలకూడదు.
ఉమ్,
ఎందుకంటే ఎప్పటి నుంటో ఎప్పుడైనా కానీ కొట్లాడుకుంటూ వస్తూనే ఉన్నారు. ఏదైనా కావాలంటే అడిగి తీసుకోమను మన మోడీ గారిని.
ఉమ్,
ఆయన లేదండు, ఏదైనా చేస్తాడు ఆయన.
ఉమ్,
చాలా దారుణంగా చంపారన్న.
ఉమ్, ఉమ్,
నా కొడుకులు నరకాలి. మన ఆంధ్ర మన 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 దేశాన్ని పిలుచుకొచ్చి ఇక్కడే ఉరి తీయాలి, కఠినంగా శిక్షించాలని నేను కోరుకుంటున్నాను అన్న. అన్నీ ఆపేయాలి, మొత్తం బంద్ చేయాలి. మన వాటర్ ఆపేశారు మొత్తం, ఏవి వాళ్ళ దాంట్లో పోకూడదు.
ఆ, ఉమ్.
అన్ని రవాణాలు అన్నీ ఆపేయాలి. నేను
ప్రపంచ దేశాల నుంచి కూడా చాలా ఒత్తిడి వస్తుంది పాకిస్తాన్ని ఒక బ్లాక్ కంట్రీ కింద బ్లాక్ లిస్ట్లో పెట్టాలని చెప్పేసి. అలాగే.
పెట్టాలన్న కంపల్సరీ. ఇప్పుడు వాళ్ళ ద్వారానే కదన్న మనకి యుద్ధానికి ఏదైనా కానీ వాళ్ళుంటే అన్నీ మనకి నష్టాలు వస్తున్నాయి.
ఉమ్,
మన జనాలు కానీ చాలా మంది చనిపోతున్నారంటే వాళ్ళుంటే, పాకిస్తాన్ వాళ్ళే వాళ్ళ నుండే చనిపోతున్నారన్న మన జనాలు కూడా.
ఉమ్. కాశ్మీర్లో కూడా ముస్లింలు చాలా సపోర్ట్గా ర్యాలీలు అవి చేశారు ఈ భారతీయులకు సపోర్ట్. కానీ వీళ్ళ వల్ల మేము నష్టపోయాం, ఈ తీవ్రవాదుల వల్ల నేను క్షమించకూడదని వాళ్ళు కూడా మోడీ గారితో చెప్తున్నారు.
అవునన్న.
సో అంటే వాళ్ళు కూడా మార్పు వచ్చింది. వాళ్ళు కూడా ఇదివరకు ఒకప్పట్లో పాకిస్తానీ ముస్లిమ్స్ సపోర్ట్ చేసేవారు, అలా కాకుండా ఇప్పుడు హిందువులకే సపోర్ట్ చేస్తున్నారు. సో అది ఎలా, ఆ మార్పుని ఎలా చూస్తారు?
మార్పులు అంటే ఇంతకు ముందు వాళ్ళ మాయలో వాళ్ళ మత్తులో పడిపోయినరు.
ఉమ్,
వాళ్ళ మత్తులో పడిపోయి వాళ్ళు ఇప్పుడు మన మోడీ గారు తెలుసుకుంటున్నారు.
తెలుసుకుంటున్నారంటారా?
మన మోడీ గారు కూడా మంచి చేస్తున్నాడు వాళ్ళకి, మన వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
అందుకని మన వైపు వచ్చారు. వాళ్ళు కఠినంగా శిక్షిస్తాడు మన మోడీ సారు.
ఉమ్,
ఆయనేం వదిలిపెట్టు, ఆయన ఎవరిని వదిలిపెట్టు, కంపల్సరీ కాశ్మీర్ వాళ్ళని కంపల్సరీ శిక్షించాలన్న.
ఉమ్, ఉమ్. అంటే వాళ్ళకి దొరికితే అంటే న్యాయ ప్రకారంగా వెళ్తుందంటారా, లేకపోతే వాళ్ళు కాల్చి ఎన్కౌంటర్ చేస్తారంటారా?
అన్న న్యాయపరంగా వెళ్తే ఏది జరుగుదన్న.
ఉమ్,
ఏముంది, ఒక 10 ఏళ్ళు 20 ఏళ్ళు జైల్లోకి వేస్తారు. న్యాయపరంగా వెళ్తే ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు జైల్లోకి వేస్తారు. వానికి ఫుడ్ వేస్ట్, వానికి ఉన్న మొత్తం రవాణాలు అన్నీ వేస్ట్ వానికి.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడే వేస్ట్, వాడిని అక్కడే చంపేయాలి, లేదంటే మన దేశానికి పిలుచుకొచ్చి చంపేయాలి.
ఉమ్. అంటే ఏమన్నా ఫెయిల్యూర్ ఎక్కడైనా జరిగిందంటారా? ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కానీ మిలిటరీ ఫెయిల్యూర్ కానీ ఏమన్నా జరిగిందని అని అనుకుంటున్నారా?
ఆహా లేదండి, వాళ్ళు ఏదో కావాలని చేశారు.
ఏం? ఆ, ఉమ్.
ప్రతిసారి ఇంతే కదండి, ప్రతిసారి ఆ నా కొడుకులు
మరి మనం ఎందుకు జాగ్రత్త తీసుకోలేకపోతున్నాం ఇంత అలాగా ఇంకా?
మన వాళ్ళు జాగ్రత్తగానే ఉన్నారండి. కానీ నా కొడుకులు ఎప్పుడు అటాక్ చేస్తారో తెలియదు కదండి మన వాళ్ళకి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఒక వ్యక్తి మనం ఇక్కడ నిలబడ్డాము,
ఎంత జాగ్రత్త తీసుకున్నా.
ఎంత జాగ్రత్త, ఇప్పుడు మనం ఇక్కడ నిలబడినాము, వెనుక నుండి ఎవడు ఏటేస్తాడో మనకు తెలియదు కదా.
ఉమ్, ఉమ్,
అలా ఎంత జాగ్రత్త తీసుకున్నా నా కొడుకు చేత కాకుండా నా కొడుకుల దగ్గరకు కాదు, మన ఆర్మీ వాళ్ళ దగ్గరకు వచ్చి యుద్ధం చేయమను.
ఉమ్. Okay, thank you.